అడుగుతున్నారు, గోపురం నుంచి అడుగుతున్నారు.
Okay, okay, right, right. అన్న సరిపోతుంది.
రండి స్వామి.
ఈరోజు హౌసింగ్ బోర్డులో ఏకాంబరేశ్వర మందిరము, కామాక్షి సమేత ఏకాంబరేశ్వర మందిరం ఏదైతే ఉందో, ఈ మందిరంలో దేశవ్యాప్తంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి పిలుపు ఏదైతుందో,
ఇంకా తీయాలా?
జనవరి 22 అయోధ్యలో శ్రీరామ జన్మ భూమిలో శ్రీరామ్లలా ప్రతిష్టాపన ఏదైతే ప్రాణ ప్రతిష్టాపన జరగబోతున్నదో, దానికి ముందు వారం రోజులకు పైగా మనం శ్రీరాముని ఆహ్వానిస్తున్నాం, మన ఇళ్ళల్లోకి ఆహ్వానిస్తున్నాం, మన వాడల్లోకి, మన గ్రామాల్లోకి, మన నగరాల్లోకి. 500 సంవత్సరాల పోరాటం ఏదైతే ఉందో, రక్తసిక్తమైన పోరాటం, అనేక మంది ప్రాణాలు బలిదానాలు చేసినటువంటి పోరాటం, స్వాతంత్ర భారతదేశం వచ్చిన తర్వాత, ఏర్పడ్డ తర్వాత కూడా చట్టపరంగా కూడా అనేక పోరాటాలు చేసి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా చారిత్రాత్మకమైనటువంటి అత్యున్నత స్థాన ఏదైతే న్యాయస్థానం ఉందో దాని తీర్పును పొంది ఏ సభ్యత, ఏ నాగరికతలో కూడా జరగనటువంటి విశేషం శ్రీరాముల వారి జన్మస్థానంలో మళ్ళీ మందిర నిర్మాణం ఏదైతుందో అది జరపడం, 500 సంవత్సరాల సమాజం ఏదైతే కలగంటూ వచ్చిందో ఆ కల నిజమవుతున్నటువంటి సందర్భంగా అందరం కూడా రాముల వారిని ఆహ్వానించాలా. మనం ప్రతి మందిరాన్ని శుభ్రంగా చేసి స్వచ్ఛతంగా ఉంచి స్వచ్ఛ ఆలయాన్ని రూపొందించి మనం రాముల వారిని ఆహ్వానించి, అదేవిధంగా రామరాజ్యం యొక్క అధ్యాయం ప్రారంభం చేయాలా. ప్రపంచంలో భారతదేశం దేనికి పేరు అంటే రామరాజ్యానికి పేరు.
శ్రీరాముల వారు మన సంస్కృతికి ఒక ఆత్మతో సమానం. మన చరిత్రలో మనమంతా కూడా అనేక ఒడిదుడుకులు నిలదొక్కుకోవడానికి కారణం శ్రీరాముల వారు. కాబట్టి అటువంటి రాముల వారు మన సుపరిపాలనకు, మనకు ఏదైతే ఉందో మంచి అవినీతి లేనటువంటి రాజ్యాన్ని నడపడానికి, రాజకీయాలు నడపడానికి ఆదర్శమైనటువంటి మర్యాద పురుషోత్తములు. వారికన్నా మించింది ఏం లేదు. కాబట్టి దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా హిందువులందరూ, భారతీయులందరూ కూడా ఈ యొక్క స్వచ్ఛ ఆలయ నిర్మాణం, స్వచ్ఛ ఆలయం యొక్క రూపొందించడంలో వాలంటీర్స్గా, స్వయం సేవకులుగా పాల్గొనడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి భక్తుల్ని, భక్తుల ద్వారా అందరికీ ఇంటింటికి అక్షంతలు వితరణ జరిగింది రాముల వారిది. అందరినీ మేము ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నాం. ప్రతి రోజు శుభ్రం ఉంచడమే కాకుండా 22వ తేదీ ఏదైతే 12 గంటలకు అయోధ్యలో రామజన్మభూమి స్థానంలో శ్రీరాముల ప్రతిష్టాపన, ప్రాణ ప్రతిష్ఠ జరగబోతున్నదో దాన్ని దేవాలయాల్లో సామూహికంగా అందరూ ఉండి వీక్షించాలా, చూడాలా, పూజలో పాల్గొనాలా, రాముల వారిని మనందరం కూడా స్వాగతించాలా అని చెప్తూ అదే రోజు రాత్రి అంటే 22 జనవరి రాత్రి ప్రతి ఇంటి ముందు, ప్రతి రామభక్తుని యొక్క ఇంటి ముందు, ప్రతి హిందూ యొక్క ఇంటి ముందు 5 దీపాలు వెలిగించాలని మోదీ గారు ఏదైతే ఆహ్వానం పిలుపిచ్చారో దాన్ని అందరూ కూడా అనుసరించాలని, ప్రపంచవ్యాప్తంగా 140 మంది కోట్లు దీపావళి చేసి ఏదైతే రాముల వారిని ఆహ్వానిస్తున్నారో, స్వాగతిస్తున్నారో అది ప్రపంచంలోనే అందరికీ ప్రేరణ ఇచ్చే విధంగా ఉండాలా అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క ఉద్యమం నడుస్తుంది. ఇది ప్రజల ఉద్యమంగా మారింది. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా ఈ యొక్క ఆలయాల యొక్క శుచిత, శుభ్రత విషయంలో అందరూ కూడా పాల్గొంటున్నారు. అదేవిధంగా అక్షంతల వితరణలో కూడా అందరూ పాల్గొంటున్నారు. కింది స్థాయిలో రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ కూడా పాల్గొంటున్నారు. అందరినీ కూడా నేను మరొకసారి అభినందిస్తూ ధన్యవాదాలు.
చాలా బాగున్నాయి.
చాలా మంది ఉన్నారు కదా, రంగురంగు.
సతీ కొంచెం జరగవా?
ఒక్క నిమిషం ఆగండి.